దానికోసం అయితే శనగపప్పు అయితే తీసుకున్నాను. ఇదైతే బియ్యం రవ్వ అయితే తీసుకున్నానండి. ఒక అరకిలో అయితే బియ్యం రవ్వ తీసుకున్నాను. ఇది కొలుసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ బియ్యం రవ్వ అయితే 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడైతే మనం 2 గ్లాసులు వాటర్ వేసుకుని అయితే మరిగించుకుందాం వాటర్ అనేది. అయితే గ్యాస్ ఆన్ చేసి అయితే వాటర్ అయితే పెట్టుకున్నానండి. వాటర్లో అయితే మనం శనగపప్పు తీసుకున్నాం కదా, అదైతే వేసేస్తున్నాను. శనగపప్పు అయితే ఉడికించుకోవాలి. దీంట్లోనే కొంచెం జీలకర్ర కూడా వేస్తే బాగుంటుందట. జీలకర్ర కూడా వేసి ఉడికిస్తున్నాను. ఇప్పుడు మా అత్తయ్య గారు చేస్తారు. ఈరోజు వీడియో కోసం అయితే నేను చేస్తున్నాను. ఎలా చేయాలో అడిగి. శనగపప్పు ఈ వాటర్ నేనైతే 2 గ్లాసులు నూకతో చేస్తున్నాను, అందుకని 4 గ్లాసులు వాటర్ అయితే పెట్టుకున్నానండి గ్యాస్ మీద ఉడికించడానికి. దాంట్లో అయితే కొంచెం మనకి నచ్చినంత శనగపప్పు వేసుకోవచ్చు. మనకి ఎక్కువ తింటామంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అయితే తక్కువ వేసుకోవచ్చు. ఆ వాటర్ అయితే మరిగిపోతుంది కదండి. దీంట్లో అయితే కొబ్బరి కూర అనేది అయితే వేసేసుకోవాలండి. కొబ్బరి కూర కూడా వేస్తాం కదండి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేద్దాం. కొబ్బరి కూర కూడా వేస్తాం కదండి. దీనికి సరిపడా సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఇది మరిగిపోతుంది కదా, దీంట్లోకి అయితే నూక అయితే వేసుకుందాం అండి. అదే నూక బయట తెప్పించేసానండి, బియ్యం నూకే. ఇప్పుడైతే మరిగిపోతుంది కదండి. ఇప్పుడైతే దీంట్లో అయితే నూక వేసేసుకుందాం. వేసుకుంటా కలుపుకోవాలండి. ఇప్పుడైతే 4 గ్లాసులు నీళ్ళు అయితే 2 గ్లాసులు నూకండి, అలా అయితే వేసుకోవాలి. ఇలా నూక అంతా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు సిమ్లో పెట్టి అయితే ఉడికించుకోవాలి. నూక అయితే వేసేసుకున్నాం కదండి. దీంట్లో శనగపప్పు, కొబ్బరికాయ, జీలకర్ర, కొబ్బరి కూరు ఇవన్నీ వేస్తాం కదండి. ఇదైతే ఉప్మాలా దగ్గరికి అయిపోనివ్వాలి. నేను ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను అని చెప్పాను కదా, ఇప్పుడు మా అత్తయ్య చేస్తారు. ఎలా వస్తాయో చూడాలండి. ఇప్పుడు దీన్ని మగ్గించుకోవాలంటే నీట్గా మూత పెట్టి అయితే మగ్గించుకుందామండి.
సరే అండి.
కింద మాడిపోతున్నట్టుందండి, నీళ్ళు సరిపోలేదేమో అండి. ఇలా అయితే ఉక్కుతుంది. ఇంకా మెత్తగా కావాలంట. నాకు వాటర్ తక్కువ వేసానా మరి ఏంటో అంటుకుపోతుంది కింద అయితే. ఇంకా ఉడకలేదైతే కింద అయితే అంటుకుంటుంది. కొంచెం వాటర్ అయితే వేయొచ్చేమో అడిగి మా అత్తయ్యని వేద్దాం. అయితే కొన్ని నీళ్ళు అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నారు. అయితే నీళ్ళు అయితే వేసాను. మళ్ళీ సిమ్లో పెట్టి అయితే మెత్తగా అది ఇంకా మగ్గే వరకు మగ్గించుకుందామండి. ఇది అయితే రెడీ అయిపోతుందండి. అయితే ఇంకా కొంచెం ఇంకా మగ్గాలంట, ఇంకా మెత్తగా అయితే కాలేదట. ఇది అయ్యాక అయితే మనం మళ్ళీ ఉండలు చేసుకుని డాడీ నడు. అయితే ఇది ఇంకా మెత్తగా అవుతుంది కదండి, ఇంకా మెత్తగా కావాలంటే ఇంకా మగ్గించుకోవాలి. ఇదైతే మగ్గిపోయిందండి, రెడీ అయిపోయింది మనకైతే. ఇదైతే ఇప్పుడు అయితే పళ్ళెంలోకి అయితే వేసేసుకుందాం. వేసేసుకుని కుడుములాగా అయితే రెడీ చేసుకుందాం. ఉప్మాలాగా అయిందండి, సేమ్ ఉప్మా. ఇప్పుడైతే ఇలాగా పళ్ళెం తీసుకుని పళ్ళెంలోకి అయితే వేసేస్తున్నానండి. పళ్ళెంలోకి అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని అయితే కుడువులా చుట్టుకుని మళ్ళీ కుక్కర్లో పెట్టుకుని, అది కుక్కర్లో కాదు ఇడ్లీ పాత్రలో పెట్టుకుని అయితే ఒక ఆవిరికి ఉడికించాలి. అయితే ఇది అయితే చల్లగా అయిపోతుంది కదండి. ఇప్పుడు వేడి వేడి మీదే ఇలా కుడుములాగా అయితే చుట్టుకోవాలంట. నాకైతే చేయి కాలిపోతుంది. ఇలా మా అత్తయ్య గారి చెంత అయితే చుట్టిద్దాం. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చుట్టుకోవాలంట. ఇవైతే ఇలా చేసుకోవాలండి, లడ్డులా అయితే చేసుకుంటూ ఉండాలి. ఇవి చూడండి చూపిస్తున్నారు, ఒక చేత్తో చెప్పండి. ఇలా అయితే పిండిని తీసుకుని అయితే ఇలా చేసుకోవాలి. చెమ్మ చేసుకుని అయితే అలా చేసుకున్నాయేమో ఇలా ఇడ్లీ పెత్రి తీసుకుని లాస్ట్లో కింద రేకు ఒకటే ఉంచుకుని మనం చేసుకునేవన్నీ దీంట్లో సర్దేసుకోవాలి.
ఆవిడ వచ్చే వరకు.
ఆవిరి వచ్చే వరకు అయితే ఉడికింది. దీంట్లో పెట్టి ఏం చేసినాయి ఇలా అయితే దీంట్లో అయితే పెట్టించుకుని అయితే ఉడికించుకోవాలంటండి. దీంట్లో కూడా మాకు చాలా ఎండగా ఉంది. ఇవైతే మొత్తం ఆ రేకు మీద అయితే ఇవన్నీ ఇలా అడ్జస్ట్ చేసేసుకోవాలి.
వచ్చి
ఇప్పుడు ఇలా అన్నీ ఇడ్లీ పాత్రలోకి అయితే సర్దేసుకున్నాం కదండి. ఇదైతే మూత పెట్టి మనకి ఆవిరి అయితే వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలండి.
ఆవిడ పైకి వచ్చి దిగు మళ్ళీ అదిగో.
ఆవిరి అంటే పైకి వచ్చి మళ్ళీ కిందకు వచ్చేయాలంట. అప్పటి వరకు అయితే ఉడికించుకోవాలంటండి.
సరే అండి, అయితే అది ఆవిరి వచ్చే వరకు అయితే మనం ఏదో ఇలా కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాం కదండి. ఇవైతే చూడండి ఆవిరి వస్తుంది, పక్క నుంచి అయితే చాలా ఆవిరి వస్తుంది. ఈ వీడియోలో అయితే కనిపించట్లేదు కానీ ఆవిరి వస్తుంది. అది ఉడికిపోయిందేమో అడుగుదాం మా అత్తయ్య గారిని. అయితే కుడుములు అయితే రెడీ అయిపోయినాయండి, మనకి ఉడికిపోయినాయి అంట. మా అత్తయ్య గారు ఇప్పుడు చూసి చెప్పారు. అయితే కట్టేసేయమని గ్యాస్ అయితే. మనకి ఎంతో టేస్టీగా ఉండి కుడుములు అయితే రెడీ అయిపోయినాయి అండి. దేవుడికి పెట్టేశాక ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి అయితే మీకు చెప్తాను. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all. నమస్తే అండి, నమస్తే అండి. ఈరోజు తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి అందరికీ. అయితే ఈరోజు తొలి ఏకాదశికి స్పెషల్గా చేసుకునే ఐటెం వచ్చేసి కుడుములు చేసుకుంటారండి. అవి ఎలా చేయాలో, ఏం చేయాలో, దాని ప్రాసెస్ ఏంటో అని వివరంగా మనం అయితే చూసేద్దామండి. ఇప్పుడైతే నేనైతే కుడుములు చేస్తానండి. అవి అయితే రెడీ అయిపోయాయి. ఏమేమి వేసానో ఎలా చేసానో అయితే డీటెయిల్గా చూద్దామండి. ఇది ఫస్ట్ పండగ కదా, తొలి ఏకాదశి అంటే మనకి తొలి పండగ అని అర్థం అండి. అందుకని ఎంతో వినాయకుడికి ఇష్టమైన కుడుములు అయితే చేసుకుంటారు. అది చూసేద్దామండి కుడుములు ఎలా చేసుకోవాలనేది.